Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
భారతదేశ రాజకీయాల్లోనే ఒక సంచలనంగా ఆంధ్ర రాష్ట్రంలో మూడు వేల ఎనిమిది వందల యాభై వైన్ షాపుల్లో పది శాతం షాపుల్ని రిజర్వేషన్ ద్వారా కలుగీత కార్మికులకి కేటాయిస్తే ఓర్చుకోలేని జగన్మోహన్ రెడ్డి తన వైసీపీ నాయకుల చేత హైకోర్టులో స్టేల కోసం కోర్టులో పిటిషన్లు దాఖలు చేయటం జగన్మోహన్ రెడ్డి యొక్క అహంకారానికి నిదర్శనం. బీసీలు ఆర్థికంగా ఎదిగితే చూసి ఓర్వలేకనే ఈ విధంగా హైకోర్టులో, న్యాయస్థానాల్లో తన కార్యకర్తలు, నాయకుల చేత పిటిషన్లు వేయిస్తున్నాడు, అడ్డుకుంటున్నాడు. చంద్రబాబు నాయుడు బీసీలను వైన్ షాప్ యజమానులుగా, బార్ షాప్ యజమానులుగా చేసి ఆర్థికంగా ఉన్నత స్థానంలో పెట్టాలని తాపత్రయపడుతుంటే చూసి తట్టుకోలేక బీసీలు కూడా వైన్ షాపుల, బీసీలకు కూడా బార్ షాపులు దక్కడమా, బీసీలు బీసీలుగానే ఉండాలి అనేటటువంటి ఒక కుట్ర బుద్ధితో జగన్మోహన్ రెడ్డి ఈరోజు పన్నాగాలు పన్నుతున్నాడు అన్నారు.
భారతదేశ రాజకీయ చరిత్రలోనే పది శాతం వైన్ షాపుల్ని కల్లు గీత కార్మికులకు రిజర్వేషన్ ద్వారా ఇచ్చి ఒక చరిత్ర సృష్టిస్తే నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి నిన్న హైకోర్టు పోయి స్టే ఇమ్మని చెప్పి పిటిషన్ వేస్తాడు. అంటే కల్లు గీత కార్మికులు కల్లు గీస్తానే ఉండాలా, వాళ్ళు వైన్ షాప్ ఓనర్లు కాకూడదు, బార్ షాప్ ఓనర్లు కాకూడదు జగన్మోహన్ రెడ్డి దృష్టిలో. అంటే ఏ కుల వృత్తి వాళ్ళు ఆ కులం వృత్తి చేసుకుంటా ఉండాలా. మూడు వందల మూడు వేల ఎనిమిది వందల యాభై షాపులుంటే పది శాతం అంటే మూడు వందల ఎనభై షాపుల్ని కల్లు గీత కార్మికులకు రిజర్వేషన్ ద్వారా కేటాయించి ఒక సంచలనం చేస్తే అభినందించాల్సింది పోయి జగన్మోహన్ రెడ్డి కోర్టుకు పోతావా? అంటే ఏ కుల వృత్తి వాళ్ళు ఆ కుల వృత్తి చేసుకుంటా ఉండాలా? కల్లు గీత కార్మికులు కల్లు గీస్తా ఉండాలా? నాయ బ్రాహ్మణులు వాళ్ళ కుల వృత్తి చేయాలా? రజకులు వాళ్ళ కుల వృత్తి చేయాలా? వడ్డర్లు వాళ్ళ కుల వృత్తికి పరిమితం కావాలన్నా? వాళ్ళు వైన్ షాప్ యజమానులుగా, బార్ షాప్ యజమానులుగా కాకూడదా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి నిన్ను పాతాళానికి తొక్కేసినా కానీ నీలో మార్పు రాలేదు. కాబట్టి నిన్ను పతనం చేయడం పక్కా అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మూడు వందల ఎనభై షాపులు కల్లు గీత కార్మికులు కేటాయించిన నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.